పిసిసి అధ్యక్షురాలు అనుసారం పోలవరం యొక్క స్థితిగతులు అలాగే ఆర్ఆర్ ప్యాకేజ్ మీద అబ్జర్వేషన్ చేయమని చెప్పి కమిటీ వేయటం జరిగింది. మేడము మన మార్టిన్ గారు చైర్మన్గా, మన కిరణ్ రెడ్డి గారు వైస్ చైర్మన్గా మమ్మల్ని అందరినీ కమిటీ సభ్యులుగా కమిటీ వేశారు. ఈ కమిటీ ఆల్రెడీ ముంపు గ్రామాలు చాలా వరకు కూడా పర్యటించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రాజెక్ట్ అంతా కూడా పరిశీలన చేసాం. సిల్వే కానివ్వండి, అప్పర్ కాపర్ డ్యామ్ కానీ, లోయర్ కాపర్ డ్యాము, డయాఫ్రమ్ వాళ్ళు, అలాగే పవర్ ప్రాజెక్టు అన్నీ కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే నిర్వాసితులు ఉన్నారో, భూమి మునిగిపోయి ఇల్లు మునిగిపోయే వాళ్ళు ఉన్నారో వాళ్ళకే ప్యాకేజీ ఇమ్మీడియట్గా రిలీజ్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు రెండుగా విభజించి 41.17కి వరకు వాటర్ స్టోరేజ్ దానికి ఒక ప్యాకేజ్ ఇస్తాం ముందు ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ 45.75కి ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఒక ఫేజ్కి ఇచ్చి వాటర్ కనుక లెఫ్ట్ కెనాల్లో రైట్ కెనాల్లో వాటర్ వచ్చేస్తే తర్వాత ఇంకా ఆర్ఆర్ ప్యాకేజ్ ఇచ్చే ప్రసక్తే ఉండదు. వరదలు వచ్చినప్పుడు ఏ రకంగా మీరు కొండల మీద కాపురాలు చేస్తారు, అలా కొండల మీదకి వెళ్ళిపోండి అని చెప్పి ప్రమాదం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే ప్రాజెక్టు టోటల్గా 45.75 ఇది ఉందో కాంక్యూర్ 45 కాంక్యూర్ ఉందో దాంట్లో ముంపు గ్రామాలన్నిటికీ కూడా ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పి వాళ్ళందరికీ కూడా ఆర్ఆర్ ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ ఆర్ఆర్ ప్యాకేజీలో కూడా చాలా వరకు అవకతవకలు జరిగినాయి. ఆ అవకతవకలు కూడా కొంతమంది ఇక్కడ ఉండని వాళ్ళు కూడా సివిలియన్స్ కూడా వచ్చి కొన్ని క్లెయిములు చేసి డబ్బు తీసుకోవడం జరిగింది. అటువంటి అన్నీ రెక్టిఫై చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ ముంపు గ్రామాలందరికీ కూడా న్యాయం జరిగే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. కంపల్సరీగా వాళ్ళకి ఈ ప్యాకేజ్ ఇచ్చి ఆర్ఆర్ ప్యాకేజ్ ఇవ్వాలి. అలాగే మేడం కూడా త్వరలోనే ఒకసారి వచ్చి ఈ ప్రాజెక్టుని పరిశీలించి ఏ అయితే ముంపు గ్రామాలు ఉన్నాయో ఆ ముంపు గ్రామాలన్నీ కూడా ఆవిడ కూడా పర్యటించి ఈ ముంపు గ్రామ వాసులందరికీ కూడా మేడం కూడా హామీ ఇవ్వటం జరుగుతుంది. మీకు ప్యాకేజీ గ్యారంటీగా వస్తుందని మేడం కూడా వారికి నిర్దిష్టమైన హామీ ఇవ్వటం జరుగుతుంది. ఆల్రెడీ ఈ రిపోర్టు ఢిల్లీలో మరి చెప్పడం కూడా జరిగింది మాణిక్య ఠాగూర్ గారికి, అలాగే అక్కడ ఉన్న కేసీ వేణుగోపాల్ గారికి, వాళ్ళకి మన కిరణ్ రెడ్డి గారు వీళ్ళంతా కూడా ప్రాజెక్టు చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశారు. దానికి రాహుల్ గాంధీ కూడా అవసరమైతే మేము కూడా వచ్చి సపోర్ట్ చేస్తాం, మేము కూడా వస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈవేళ మరి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు, వీళ్ళందరికీ కూడా. అలాగే ముఖ్యంగా ఏంటంటే మేము పర్మిషన్ అడిగిన వెంటనే చీఫ్ ఇంజనీర్ గారు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఏఈ డిఈలు కానీ, ఏఈ కానీ వీళ్ళందరూ కూడా బాగా కోఆపరేట్ చేసి మాకు అన్నీ కూడా క్షుణ్ణంగా మొత్తం కంప్లీట్గా చూపించారు. వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
జిల్లా congress తరఫున మరి ఈ జిల్లా మన పోలవరం నిర్వాసితుల కోసం కమిటీ వేసి ఆ కమిటీకి చైర్మన్గా మన మార్టిన్ గారిని, అదేవిధంగా వైస్ చైర్మన్గా మన కిరణ్ రెడ్డి గారిని మేడం షర్మిలారెడ్డి గారు పంపించి పోలవరం నిర్వాసితులు మొత్తం విషయాలన్నీ అవగాహన చేసుకుని ఈ రేపు మేము ఆవిడ తెలియజేయటకి ఇప్పటికి జిల్లాలో ఈ ఏలూరు జిల్లాలోనే 3 రోజులు పర్యటన చేయడం జరిగింది. గతంలో 2 రోజులు వేలూరుపాడు, అదేవిధంగా కుక్కునూరు మండలాలు కూడా చైర్మన్ గారు అందరం కూడా కలిసి పర్యటించి మరి అక్కడ ఉన్న సమస్యలను అవగాహన చేసుకోవడం జరిగింది. దీని మీద ఈ పోలవరం నిర్వాసితులకి అన్యాయం జరుగుతుంది, వాళ్ళకి న్యాయం చేయాలి ఖచ్చితంగా. ఈ ప్రభుత్వాలు మాటలతోటే గత 15 సంవత్సరాల నుంచి గతంలో కూడా చూసాం, మొన్న జగన్ ప్రభుత్వంలో కూడా ఏమీ చేయలేదు. ఈ తెలుగు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేసి నిర్వాసితులకి మేము ఉన్నాము అని అండగా భరోసా కల్పించాలి. ఆ నిర్వాసితులకు ఇచ్చిన ఇళ్లలో కూడా సరైన వసతులు కూడా లేవు. ఆ విషయాలన్నీ మీరు తెలుసుకుని రండి. నేను ప్రెస్లో మాట్లాడటమే కాకుండా నేను లెటర్ పెట్టి అధిష్టానానికి కూడా చెప్తానని షర్మిలారెడ్డి గారు ఇలా పంపించడం ఒక శుభ పరిణామం. ఖచ్చితంగా పోలవరం ఎందుకంటే ఇవాళ షర్మిలారెడ్డి గారు మాట్లాడుతున్నారు అంటే మనం వైజాగ్లో చూసాం. మరి ఏదైతే మన స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తామంటే ఆవిడ నేను ఇక్కడ ఉంటాను, రాహుల్ గాంధీని కూడా తీసుకొస్తానని చెప్పిన మరుక్షణమే అది విత్డ్రా చేసుకోవడం జరిగింది. మళ్ళీ ఏదో రకరకాలుగా మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఈ పోలవరం ప్రాజెక్టు ఖచ్చితంగా టైం బౌండ్లో ఈ 2 సంవత్సరాలు కంప్లీట్ అవ్వాలి. ఆ నిర్వాసితులందరికీ అండగా మేము ఉంటాం, congress పార్టీ అండగా ఉందని చెప్పి మీరు చెప్పండి అన్న అని చెప్పి మమ్మల్ని అందరినీ ఏలూరు జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా ఈస్ట్ గోదావరి జిల్లా అధ్యక్షుడు అందరినీ కూడా పంపడం, మెంబర్స్ని అందరినీ ఇక్కడ పంపి మరి భరోసా కల్పించమన్నారు. కిరణ్ రెడ్డి గారు ఈ విషయాలన్నింటి మీద ఒక రిపోర్ట్ తయారు చేస్తున్నారు. ఆయన మొత్తం మొత్తం తెలుసుకుని అందరితోటి మాట్లాడి అలా అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడారు. ఆ విషయాలన్నింటి మీద ఒక సమగ్రమైన రిపోర్ట్ ఇచ్చి ఖచ్చితంగా టైం బౌండ్ లోపల కంప్లీట్ చేయాలి. అది మేడం గారు రేపు మాట్లాడతారు కూడా. రేపు మన విజయవాడ ఆంధ్రరత్న భవన్కి వస్తున్నామని తెలియజేయడం, మేమందరం కూడా వెళ్ళి పెద్ద ఎత్తున మరి ఈ విషయాలన్నీ రేపు వివరిస్తామని కూడా తెలియజేస్తూ, మరి ఇక్కడ మండల congress అధ్యక్షుడు అందరూ కూడా పోలవరం నియోజకవర్గం అంతా congress పార్టీకి గతంలో కంచుకోటగా ఉండేది. మరి అలాంటి పరిస్థితి నుంచి అలా పోలవరం నిర్వాసితులకి congress పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేయమని పంపించినటువంటి షర్మిలా మేడం గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ఈ పోలవరం నియోజకవర్గం ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, మరి ఈ నియోజకవర్గ కోఆర్డినేటర్ అంటే మన భాస్కర్ కూడా అన్ని మండలాలు పర్యటించడం జరుగుతుంది.
పోలవరం ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ జీవనాడి. దీనిని గ్రహించినటువంటి వ్యక్తి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే 2004 నుంచి 2009 మధ్యలో దీనికి రావాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు కూడా సాధించినటువంటి వ్యక్తి జలయజ్ఞంలో భాగంగా ఈరోజు దాదాపుగా 86 ప్రాజెక్టులు ఆయన మొదలు పెడితే వాటిలో ప్రధానమైనటువంటి ప్రాజెక్టు బహుళార్థ సార్థక ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం రాష్ట్రాన్ని విడదీయాల్సి వచ్చినప్పుడు విధిలేని పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించి విభజన చట్టంలో ఈ రాష్ట్రానికి సంబంధించి పోలవరం అనేది ప్రత్యేక జాతీయ ప్రాజెక్టుగా గుర్తించి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వివిధ అంశాలను కూడా బిల్లులో చేర్చడం జరిగింది. ఈరోజు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి జాతీయ ప్రాజెక్టుగా గుర్తిస్తే జనరల్గా 60-40 అంటే కేంద్రం 60% నిధులు ఇస్తుంది, 40% రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తాయి. కానీ ఒక పోలవరం ప్రాజెక్టుకు మాత్రమే 100% నిధులను కేంద్ర ప్రభుత్వమే భరించే విధంగా విభజన చట్టంలో పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అయితే రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం ఈ యొక్క రాష్ట్రం విడిపోవడం, తర్వాత ఈ యొక్క చంద్రబాబు గారి ప్రభుత్వం రావడం, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ 10 సంవత్సరాల్లో కూడా పోలవరం ప్రాజెక్టు నత్తనడకన ఏ విధంగా సాగుతుంది, నిర్వాసితులకు సంబంధించినటువంటి సమస్యలు ఏమిటి, పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ఉండేటటువంటి అవకతవకలేమిటి, వీటన్నిటిని కూడా శ్రీమతి షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు చిత్తశుద్ధితో ఏదైతే తన తండ్రి ఆశయాలను ఈరోజు నీరుగారుస్తున్న ఈ ప్రభుత్వాలు తండ్రి ఆశయాల కోసం పోరాడాలి, తండ్రి ఆస్తులకి కోసం పోరాడే వాళ్ళు రాజకీయ వారసులు కాదు. మా నాన్న ఆశయాలు ఏదైతే ఉన్నాయో పోలవరం ప్రాజెక్టు కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా మరుగున పడిపోతున్నాయి. తిరిగి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే స్వర్ణయుగం ఆనాడు ఉందో తిరిగి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు సాధించే భాగంలో భాగంగా ఈరోజు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఒక కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ ముంపు మండలాలు పర్యటించాం, నిర్వాసితులకు సంబంధించినటువంటి R&R కాలనీలకు వెళ్ళాం. అదేవిధంగా ఈరోజు పోలవరం ప్రాజెక్టుకు సందర్శించడం జరిగింది. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి రాష్ట్ర ప్రజలకు ఒకటే విన్నవిస్తున్నాం, పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తు మినిమం డ్రా డౌన్ లెవెల్ అంటే కనిష్ట నీటి నిల్వ స్థాయికి ఒక ప్రాజెక్టుని తీసుకొచ్చారంటే ప్రపంచంలో ఇంతకన్నా ఘోరమైనటువంటి పరిస్థితి ఉండదు. ఈరోజు రాష్ట్ర రైతాంగానికి సంబంధించి చంద్రబాబు గారు నదులు అనుసంధానం చేస్తానంటున్నారు. 41.5 మీటర్ల కంటే 135 అడుగులకి ఈరోజు మేము చూసాం, సందర్శించాం. ఆ ఎత్తుకు కనుక మీరు నీటి నిల్వ సామర్థ్యాన్ని ఉంచితే ఈరోజు పవర్ హౌస్ కూడా వృధాగా ఉండేటటువంటి పరిస్థితి. కాబట్టి రాష్ట్ర రైతాంగం మేల్కోవాలి. ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తుకు తగ్గించి నిర్వాసితులకి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి నిధులను మిగిల్చుకునే భాగంలో ఈరోజు bjp ప్రభుత్వం మొన్న పెట్టినటువంటి బడ్జెట్ బిల్లులో స్పష్టంగా మెన్షన్ చేస్తే కూడా మన ప్రాంత ఎమ్మెల్యేలు, ఎంపీలు నోరు మెదపడం లేదంటేనే రాష్ట్ర రైతాంగాన్ని, రాష్ట్ర ప్రజల్ని ఒకసారి ఆలోచించమని కాంగ్రెస్ పార్టీ వేడుకుంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా నిర్వాసితుల సమస్యల్లో కావచ్చు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం యొక్క డిజైన్ల యొక్క లోపం. ఎందుకంటే యాన్యువల్ రిపోర్ట్లోనే స్పష్టంగా అప్పర్ కాపర్ డ్యామ్ కట్టకపోయిన దానివల్ల 2020లో వచ్చినటువంటి వరదల్లో నిర్మించినటువంటి డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయిందని స్పష్టంగా రాశారంటేనే వీళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. కాబట్టి వీటన్నిటి మీద కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు దృష్టి సారించారు. దాని మీద ఒక కమిటీ వేయడం జరిగింది. కమిటీ అన్నీ కూడా పరిశీలించి నివేదిక ఇచ్చిన తర్వాత దీనిపైన ప్రజల పక్షాన, రాష్ట్ర రైతాంగ పక్షాన కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతుంది.